KCR గారు, మీ వినాశకాలే విపరీత బుద్ధి హాని క్లియర్గా వచ్చింది. మీకు వినాశకాలం వచ్చింది. మీ పుట్టినరోజు పదిహేడవ తారీఖు నేను చేసి మీకు దీవెనలు ఇస్తే మీకు దీవెనలు వద్దు, శాపాలు కావాలి. రెడీ అవ్వండి శాపాలకి. ఒకటి ఫిబ్రవరి పదమూడుని, మరలా ఈ సోమవారం పంతొమ్మిదిని మీరు ఆనరబుల్ హైకోర్టుకి వెళ్ళి మీ గవర్నమెంట్ లీడర్ ఏమడిగారు? మహబూబ్ నగర్ ఫాల్స్ కేసులో ఇరవై ఎనిమిది నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ మే ఇరవై రెండుని ఇరవై ఇరవై రెండుని నా మీద కేసు పెడితే మీరు దాన్ని ఖండించారు కదా. రాజశేఖర రెడ్డి గారు మీ పంచి పీకేస్తానన్నారు. ఇప్పుడు మీ పంచి ఎవరు పీకుతారు? రెడీ అవ్వండి. అప్పుడేమో వాళ్ళు తిట్టారు, కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తుంది ప్రపంచ శాంతి దూత డాక్టర్ కేఏ పాల్ మీదని కేసులు పెడుతున్నారని మీరు ఖండించారు. ఆ కేసులు మీరు తొలగించలేదు సరికదా తొమ్మిది సంవత్సరాలు. ఆనరబుల్ హైకోర్టు ఫిబ్ ఏప్రిల్ ఒకటి ఇరవై ఇరవై ఒకటిని ఇది ఫాల్స్ కేసు, ఇరవై ఎనిమిది నెలల తర్వాత ఆయన పేరు యాడ్ చేశారు మహబూబ్ నగర్ కేసులో అంటే ఆ స్టేని వెకేట్ చేసి నన్ను అరెస్ట్ చేసి మీ గవర్నమెంట్ ప్లీడర్ మీ పోలీసుల ద్వారా ఈ సోమవారం నుండి మంగళవారం బుధవారం వరకు మీరు ప్రయత్నిస్తున్నారా? మీ పప్పులు ఉడకవు. మీరు పోలీసులను వాడుకోవచ్చు, ఎమ్మెల్యేల్ని, సర్పంచుల్ని, తెలంగాణ వీరుల్ని, సూర్యుల్ని మీరు కిన్నపరిచి మీరు వాడుకోవచ్చు. కానీ you cannot purchase the honourable High Court and Honourable Supreme Court. K C R G, they have legally granted me the stay against an illegal case after the circle inspector who filed in Ongole confessed this is a false case, I made a mistake, I have forgiven him. In that case, this case is connected, you know it, you condemned it. Now you want me to be arrested? अरे तेरा बाप भी कुछ नहीं कर सकता है मेरे को। केसीआर जी, तेरा अंत दिन आया है। जो कुछ हुआ था वही मुख्यमंत्री को अभी आपका होना हो रहा है। If you have a guts, come debate with me one hour. నువ్వు ఐదు లక్షల కోట్లు ఎలా అప్పు చేసావు? ఐదు లక్షల కోట్లు ఎలా దుర్వినియోగం చేసావు? లక్ష కోట్లు కాళేశ్వరం మీద ఎలా వృధా చేసావు? ఐదు లక్షల ఒక్కొక్క కుటుంబానికి అప్పులు చేసి తెలంగాణ అమరవీరుల్ని, అందుకే తెలంగాణ అమరవీరులు పన్నెండు వందల మంది నాతో జాయిన్ అయ్యారు. శ్రీకాంతాచారి ఏమయ్యాడు? వాళ్ళ తండ్రి వెంకటాచారి నాతో జాయిన్ అయితే ఎక్కడ దాశారు మీరు ఆయన్ని?
చేతనైతే చిత్తశుద్ధితో ఒక గంట డిబేట్కి రండి కేసీఆర్ గారు. నీకు నేను దీవెనలు ఆశీర్వాదాలు ఇద్దామని ఉంటే నన్ను అరెస్ట్ చేస్తారా మహబూబ్ నగర్ కేసులో? మీ గవర్నమెంట్ ప్లేడర్కి నోర్మీ అన్నారు ఆనరబుల్ హైకోర్టులో. ఇంకా బుద్ధి లేదా? ఇలాంటి అవినీతిని చేస్తారా? ఇప్పుడు మార్నింగ్ చదివి షాక్ అయ్యా. మా ఎస్ఎస్ ప్రసాద్ గారు నాకు పంపించారు, సీనియర్ కౌన్సిల్. అరే స్టే ఇచ్చింది వెకేట్ చేయమంటారు, కేసు ఫాల్స్ అని మీరే చెప్పారు కేసీఆర్ గారు. కాంగ్రెస్ ని తిట్టారు, దూషించారు, శపించారు. నేను శపించాను, కాంగ్రెస్ భూస్థాపితం అయిపోయింది. ఇప్పుడు నన్ను వాళ్ళు పెట్టిన ఫాల్స్ కేసులో హైకోర్టు ఇచ్చిన స్టేని క్యాన్సిల్ చేసి నన్ను అరెస్ట్ చేయిస్తారా? కళ్ళు నెత్తికి వచ్చిన తరము కలదు. Be careful. ఇప్పటి వరకు మిమ్మల్ని గురించి ప్రేయర్ చేయలా, నాశనం అయిపోతారు. నేను ప్రేయర్ చేస్తే ముక్క ముక్కలైపోతారు. ఎవరికి ఏమైంది? ఏడుగురు నన్ను చంప చూశారు రెండు వేల తొమ్మిదిలో. ఏడుగురులో ఒకరు మిగలేదు. ప్రకాష్ మిగిలాడా? జాన్ ఎలిషా మిగిలాడా? ఇప్పుడు వరకు నేను చెప్పలా. జాషువా మిగిలాడా? థామస్ మిగిలాడా? చివరికి రాజశేఖర రెడ్డి గారు మిగిలారా? నా బ్రదర్ మిగిలారా? దేవుడు సహించుడు. దేవుని దూత మీద మీరు చేయేస్తే ఏం? ప్రజాశాంతి పార్టీలో మొన్న ఖమ్మంలో వందల మంది జాయిన్ అయిపోయారు. Okay, military leaders, state president. నిన్న సంగారెడ్డిలో వందల మంది జాయిన్ అయిపోయారు, ఇంక్లూడింగ్ బీసీ స్టేట్ లీడర్స్. భయం పుట్టుకుందా? డబ్బిచ్చి కొన్నాం అనుకుంటున్నారా? గద్దర్ని జడిపించారే కేసులు పెడతామని. నేను జడవను, గద్దరన్న జడవడు, బడుగు బలహీన వర్గాలు జరగరు. B C, S C, S T, Dalit, Christian, Muslim minorities అందరూ ఏకం కండి. ఈయన దొర కాదు, ఈయన దొంగని కోర్టులో రుజువు చేయిస్తా. జూన్ ఇరవై ఒకటిని సిబిఐ డైరెక్టర్ జైస్వాల్ గారు కేసు ఫైల్ చేసి కోర్టులో ఆర్డర్ తెమ్మంటే ఇంతవరకు నేను ఫైల్ చేయలే కేసీఆర్ గారు. ఇప్పుడు ఫైల్ చేస్తా. ఏడు రోజులు టైం ఇస్తున్నా. ఆ గవర్నమెంట్ ప్లేడర్, మీ గవర్నమెంట్ ప్లేడర్ రాసినది మీరు విత్డ్రా చేసుకుంటారా వచ్చే బుధవారం లోపుని? లేదా చూడండి, రియల్ యుద్ధం ప్రారంభమవుతుంది. సత్యం గెలుస్తుందా, అసత్యం గెలుస్తుందా? నీతి గెలుస్తుందా, అవినీతి గెలుస్తుందా? దోచుకునేవారు ఐదు లక్షల కోట్లు దోచుకునేవారు గెలుస్తారా? ఐదు లక్షల కోట్లు దానం చేసిన నేను గెలుస్తానా? ప్రపంచ సేవ, దేశ సేవ, రాష్ట్ర సేవ చేసిన నేను గెలుస్తానా? రెండు బెడ్రూమ్లు ఇస్తానని ఎవరు మీరు? దళితుని ముఖ్యమంత్రి చేస్తానని చేయను మీరు?
రుణమాఫీ చేస్తానని చేయని మీరు, వంద ప్రామిస్లో ఒక వాగ్దానం నెరవేర్చిన మీరు కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని, అంబేద్కర్ సెక్రటరేట్ని మీ పుట్టినరోజును ఓపెన్ చేయొద్దంటే చేయాలని నేను ఆనరబుల్ హైకోర్టులో ఐదు సార్లు ఆర్గ్యూ చేస్తే తప్ప, జనవరి ముప్పై ఫిబ్రవరి పదమూడుని ఫార్మర్స్ మీరు దోచుకున్న భూముల్ని ఆపి రైతుల కొరకు మంచి order honourable chief justice honourable high court has issued. అది తప్ప ఏది తప్పు? సత్యం. మీరు పోరాడలేదా తెలంగాణ కొరకు? ఇప్పుడు మీరు తెలంగాణ వీరుల్ని, శూరుల్ని, యోధుల్ని, అమరవీరుల్ని, యూత్ని, బడుగు బలహీన వర్గాల్ని బంగారం చేస్తానని అప్పుల పాలు చేసి నాశనం చేసి మీరు తెలంగాణని అప్పుల రాష్ట్రం చేశారు కనుక తొమ్మిది సంవత్సరాల తర్వాత నేను తెలంగాణ ప్రజల కొరకు పోరాడుతున్నా, నీతుకు తెలుగు ప్రజల కొరకు పోరాడుతున్నా, నీతి కొరకు పోరాడుతున్నా. చేతనైతే నీతిగా ఫైట్ చేయండి. ఫాల్స్ కేసుల్లో కోర్టుని స్టే వెకేట్ చేయమని మీరు చెప్తే చేస్తారా? ఏ జడ్జిలైనా చేస్తారా? వాళ్ళు పోలీసులు అనుకున్నారా?
ఏం కేసు సార్ అది? ఏం కేసు అది?
Thank you very much.
ఏం కేసు సార్ అది?
Mahabub రెండు వేల పన్నెండులో మహబూబ్ కాంగ్రెస్ అనేక కేసులు పెట్టారు, అందులో ఇదొకటి. మహబూబ్ నగర్ రెండు వేల పది జనవరి ముప్పైన మా అన్నయ్యని చంపేస్తే నేను అమెరికాలో ఉంటే వెంటనే ఫ్యూనరల్కి వచ్చినప్పుడు అరెస్ట్ చేయకపోతే ఎఫ్బిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తానంటే అప్పుడు రోశయ్య గారు గ్రేట్ ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు, ఎస్పీ గారు ఇన్వెస్టిగేట్ చేసి వెంటనే వన్ వీక్లో ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. అందులో మా బ్రదరు పెద్ద కొడుకుని నేను ఉంటుండగా ఫ్యూనరల్ అవుతుండగా ఇరవై ఎనిమిది నెలల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ ఒంగోలులో జగన్మోహన్ రెడ్డి గారు సిఐ ద్వారా ఫాల్స్ కేసు పెట్టారు. అది ఫాల్స్ కేసు పెట్టిన సిఐ ఆనరబుల్ హైకోర్టుకి వెళ్ళి డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇది తప్పు కేసు పెట్టాను, పాలుగారు నిందితుడు కాదు, ఏది ఒక వ్యక్తిని కోటి రూపాయలు ఇచ్చి నేను ఎన్కౌంటర్ చేయమన్నానని ఫాల్స్ కేసు పెట్టారు. ఎవరైతే circle inspector Srinivasarao false case పెట్టారో ఆయనే ఆనరబుల్ హైకోర్టుకి టూ ఇయర్స్ తర్వాత వెళ్ళి గవర్నమెంట్ మారిన తరువాత, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పోయింది రెండు వేల పద్నాలుగులో, పదిహేను జులైని వెళ్ళి ఆ కేసు తప్పని క్షమాపణ చెప్పారు. డిఎస్పీ గారు క్షమాపణ చెప్పారు, ఎస్పీ గారు తప్పైందని చెప్పారు, డీజీపీ రాముడి గారు ఉన్నారు అప్పుడు రెండు వేల పదిహేను, ఆయన ఫైల్ తీసుకొని ఇది తప్పు కేసు అని చెప్తే ఆ కేసులో మహబూబ్ నగర్ మా బ్రదర్ కేసులో ఇది ఫాల్స్ కేసు పెట్టారు. మేము రెండు సంవత్సరాల క్రిందట దాని మీద స్టే ఇచ్చారు ఆనరబుల్ హైకోర్టు. ఇప్పుడు కేసీఆర్ నన్ను ఎదుర్కోలేక, ఎందుకంటే ఏబిఎన్లో అరవై నాలుగు శాతం, మీ TV nine, N T V, V six అన్ని ఛానల్లో అరవై నుంచి డెబ్బై ఎనిమిది ఎనభై ఒక శాతం ప్రజలు నాతో ఉన్నారు, నన్ను ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని.
ఈయన ఇంత కుట్ర. నిన్న కాక మొన్న ఏం చేశారు? కాంగ్రెస్ కార్యకర్తని చితకబాది. ఎవరి కార్యకర్తలైనా ప్రొఫెసర్ కోదండరాముని ఆట ఆడుకున్నారు, అరెస్టులు చేశారు. మందకృష్ణ మాదిగని ఆట ఆడుకున్నారు, అరెస్టులు చేశారు. చంద్రబాబు నాయుడిని పరిగెట్టించారు. ఇది కేఏ పాల్, కేసీఆర్, కేటీఆర్ ప్రపంచాన్ని పరిగెట్టొచ్చా, పరిగెత్తించా, డిక్టేటర్లు మో మోకరింపు చేశారు. నీకు తెలుసు కదా, లిబియన్ కడాఫీ మోకరించలేదా? సిరియన్ అస్సాద్ మోకరించలేదా? Liberian dictator Charles Taylor, Moses బ్లా ఇద్దరు ప్రెసిడెంట్లు మోకరించలేదా? జార్జ్ బుష్ రెండు వేల ఒకటి జనవరి మూడున నా ముందు మోకరించలేదా? నువ్వెంతయ్యా రాజశేఖర రెడ్డి అంటే గొప్పవాడువా నువ్వు? వినాష్ కాల్ విపరీత బుద్ధి. Be careful, this is real warning. ఇప్పటి వరకు నేను మీ మీద కేసు వేయలే. సెక్రటరేట్ ఓపెన్ చేయకూడదు, కేసు వేసాం, గెలిచాం. ఫార్మర్స్కి అన్యాయం చేస్తున్నారు, కేసు వేసాను, ఆర్గ్యూ చేసాం, గెలిచాం. సెక్యూరిటీ కొరకు లెటర్ ఇస్తే Honourable Chief Justice converted my letter into suo motu, issued the orders to D G P. You want to provide the security, okay. K C R, you want to kill, I don't care, I will go to heaven, you will go to hell. నువ్వు నరకంలో ఇప్పుడు చేసిన అవినీతి అంతా నరకం అనిపిస్తా నరకంలో. నేను పరలోకి వెళ్తానయ్యా. పుట్టి అబద్ధం ఆడలేదు, మోసం చేయలే. Zero zero one three four six eight one two six five four సిక్స్కి అందరూ నిజామాబాద్లో ఎలా జాయిన్ అయిపోయారు, కరం కరీంనగర్లో ఎలా జాయిన్ అయ్యారు, ఖమ్మంలో ఎలా జాయిన్ అయ్యారు, ప్రతి నియోజకవర్గం పేరు పెట్టి గ్రూపులు పెట్టండి. బడుగు బలహీన వర్గాలరా, అంబేద్కర్ని గెలిపించుకుందాం, బడుగు బలహీన వర్గాలు గెలిపించుకుందాం. ఈ దొంగల్ని వేర్ they belong to అక్కడికి పోతారు వాళ్ళు. కనుక నేనున్నాను మీతో, మీరున్నారు నాతో. స్టూడెంట్స్, నేనైతే ఉద్యోగాలు ఇవ్వగలను. కోటి ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇంటి కోటి ఇచ్చారా? లక్షనా? కోటి ఇస్తానన్నారు, ఇంటి కోటి. లక్షని ఇచ్చారా? తొంభై వేలు ఇచ్చారు ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు. నేనైతే మీకు ఉద్యోగాలు ఇస్తాను, అభివృద్ధి చేస్తాను, రైతులకు రుణమాఫీ చేస్తాను, డబ్బులు తీసుకొస్తాను, అప్పులు తీర్చుతాను, కంపెనీలు పెడతాను. రైతులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, కామన్ అందరికీ అభివృద్ధి. పవర్ లేకుంటే ఐదు సంవత్సరాలు లో ఐదు లక్షల కోట్లు, ముప్పై రెండు సంవత్సరాల్లో అనేక డబ్బు తెచ్చాను. పవర్ ఉంటే ఏం చేయగలను? ప్రపంచాన్ని తీసుకొస్తా తెలంగాణ, ప్రపంచాన్ని తీసుకొస్తా ఆంధ్రప్రదేశ్. తెలుగు మిత్రులారా, మీకు తెలుసు నా గురించి. గూగుల్ చేసి doctor K A Paul Norway news అని ఇంగ్లీష్ ఛానల్ చదవండి. C N N, B B C, A B C, N B C, C B S, Fox, ప్రపంచంలో ఉన్న ఇంటర్వ్యూలు చదవండి. U K Independent, New York Times, Times of India, the Hindu చదవండి ఇంగ్లీష్లో. ఈరోజు ఈ మధ్యన తెలుగులో కూడా చక్కని స్టోరీలు రాస్తున్నారు. మీడియా మిత్రులకు ఒక మాట చెప్తున్నా, ఇద్దరు ముఖ్యమంత్రులు క్యాపిటల్ కట్టారా తొమ్మిది సంవత్సరాల్లో? సంవత్సరంలో కట్టి చూపిస్తా. ఫిబ్రవరి ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటలకు విశాఖపట్నం రండి, ఆసిల్మెట్ట ఫంక్షన్ హాల్ కి అందరూ జాయిన్ అవ్వండి. President, vice president, secretary, treasurer, joint సెక్రటరీగా పోస్టులు తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల నుంచి ఇదే శనివారం సాయంత్రం ఆరు నుండి ఎనిమిదికి. మళ్ళా నైట్ బయలుదేరి మళ్ళీ నేను ఢిల్లీ రావాలి. మీకు తెలుసు నేను ఢిల్లీలో ఏం చేస్తున్నానో. జయం మనదే.